Hi friends, welcome back to our YouTube channel Manjuus World. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. నేను ఇలా ఇంట్రడక్షన్ చెప్పే వరకు మా పాప అయితే ఫుల్ నవ్వింది అనమాట. పక్కన నన్ను అయితే నవ్వించేసింది. తింటున్నామా? బాగుందా చికెన్? బాగుందా? లైట్ ఫోకస్ ఎట్లా వస్తుంది, కలర్ కలర్ మారుతుంది. చికెన్ అయితే వేసాను ఫ్రెండ్స్. ఏమైంది, ఫ్యాన్ వేయాలనా? పాపకు ఆకలి అయింది. బాగుందా నాన్న చికెన్? ఏం చికెన్ ఇది?
పుదీనా చికెన్.
చికెన్ కావాలి అని ఒకటే అయితే అన్నదనమాట పాప. ఇంకా చికెన్ అయితే తీసుకొచ్చామన్నమాట. పుదీనా చికెన్ కావాలంట. మెయిన్గా చికెన్ అయితే ఇష్టపడదులే కానీ తనకి ఇష్టం అని చెప్పేసి పుదీనా చికెన్ అయితే చేశాను. ఇంకా వీకెండ్ వచ్చిందంటే ఏం వీడియో పెట్టాలనేది అయితే ఆలోచిస్తున్నా. నేనైతే ఏం వీడియో పెట్టాలైతే అస్సలు అర్థం కావట్లేదు. ఏముంటుంది, డైలీ రొటీన్ అయితే ఆల్రెడీ చేసేసాను. ఇంకా ఏముంటుంది,
ఈరోజు సండే కదా, ఇంకా పెద్దగా మార్నింగ్ అయితే నేను లేటుగా లేసాను అనమాట. లేటుగా లేసేసి లేటుగానే వంట చేసాను అనమాట.
అసలు కావట్లేదు అనమాట.
ఇంక ఇక్కడైతే తింటున్నాను నేను. పాప అయితే తినేసి అయితే పైకి అయితే వెళ్ళిందనమాట. పైన కొంచెం సేపు కాలక్షేపం చేసేది, అటు ఇటు తిరిగి డ్యాన్స్ చేసుకుంటా ఏదో ఒకటి. నాది కూడా తినడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. నేనే వీడియో తీసుకోవాలి, నేనే ఓ చేతితో తినాలి, ఓ చేతితో తీసుకోవాలి. ఏ పని చేసినా కూడా మళ్ళీ వీడియో ఓ చేతితో తీసుకోవాలి. చాలా ఇబ్బంది అయితే అవుతుంది. అయినా అలానే అయితే తీసుకుంటానన్నమాట. ఇంకా అయిపోయాక, తినడం అయిపోయినాక ఇంకా కొన్ని బాసనలు అయితే ఉన్నాయి, అవి కడిగేసుకుంటే ఇంకా నైట్కు ఉండవు. మళ్ళీ రేపు మార్నింగే పాపకి ఇంకా మండే కదా స్కూల్ ఉంటుంది.
పిల్లలకు కూడా చికెన్ అంటేనే చాలా ఇష్టపడతారు. మటన్ అయితే అసలు తినరు మా పిల్లలు, ఫిష్ కూడా తినరు. తెస్తే చికెనే అన్నమాట. చికెన్లోనే వెరైటీస్ ఉంటాయి.
ఒకసారి గ్రీన్ చికెన్ చేస్తాను, ఒకసారి జీడిపప్పు చికెన్, ఒకసారి ఫ్రై అన్నమాట, ఒకసారి కర్రీ లాగా. ఇలా చేస్తేనే తింటారు.
తినడం అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా బాసనలు అయితే కడుక్కోవాలి, కొన్ని ఉన్నాయన్నమాట. ఇవైతే కంప్లీట్ అయితే చేసేసుకుంటే ఓ పని అయిపోతుంది. తిన్నాక కడుక్కుందామని చెప్పేసి అలానే ఉంచాను అనమాట. ఇంకా కొంచెం నానబెట్టలేదు, సగం సగం నానబెట్టాను. ఇప్పుడైతే కొంచెం వాటర్ వేసి అయితే పెడుతున్నాను. ఈ కొన్ని కడిగేసుకుంటే నైట్ కూడా ఉండవు. ఇంకా
ఇంక ఇవైతే కంప్లీట్ అయితే చేయాలి ఫ్రెండ్స్.
ఇంకా ఎప్పటికప్పుడు అయితే కడిగేసుకుంటే ఓ పని అయిపోతుంది. మళ్ళీ మార్నింగ్ అంటే స్కూల్ ఉంటుంది కదా, మళ్ళీ హడావిడి హడావిడిగా అయితే ఉంటుందన్నమాట. అదేదో ఆఫ్టర్నూన్వి ఈవినింగ్వి ఎప్పటికప్పుడు అయితే కడిగేసుకుంటాను అనమాట. కొంచెం కొంచెం పిల్లలు ఉన్నప్పుడు కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు, ఇప్పుడు ఇంకా నేనే అన్నీ చేసుకోవాలి కదా. చిన్న పాపకైతే ఏం పని అయితే ఇప్పటి నుంచి ఏం రాదు తనకైతే. ఇంకా ఏమన్నా చేసేదన్నమాట చిన్న చిన్నవి, వాటర్ ఇవ్వడం కానీ, ఏమన్నా తన ప్లేట్ తను ఎప్పుడన్నా ఒకసారి కడుక్కొచ్చుకుంటుంది. చిన్న చిన్న పనులు అయితే చేసుకుంటుంది, కానీ తనకైతే ఇంకా ఏమైతే తెలియదు అనమాట. నేను కూడా పెద్దగా చెప్పాను పాపకి, ఇంకా నేనే చేసేసుకుంటాను. ఇంకా పెద్ద పిల్లలు ఉన్నప్పుడు హెల్ప్ చేసేవాళ్ళు అనమాట. గిన్నెలు తోమడం కానీ బట్టల దగ్గర హెల్ప్ చేసేవాళ్ళు నాకైతే. ఇంకా పిల్లలైతే చిన్న పాప వెళ్ళిపోయిందనమాట మొన్ననే రీసెంట్గానే. తను వెళ్ళేటప్పుడు అయితే హ్యాపీగానే వెళ్ళిందనమాట. మళ్ళా ఎంత 1 వీక్కే మళ్ళీ రిటర్న్ అవుతా వస్తుందన్నమాట. సంక్రాంతి హాలిడేస్ ఉంటాయి కదా, అందుకని హ్యాపీగానే వెళ్ళింది. మళ్ళీ ఎమ్మడే వస్తా నేను 1 వీక్కే అని చెప్పేసేసి. ఇంకా మళ్ళీ అయితే సంక్రాంతికి అయితే ఇంకా మళ్ళీ మేమందరం అయితే కలుసుకుంటాము. ఇంకా యాజ్ యూజువల్ ఫ్రెండ్స్, ఇది నా పని అన్నమాట. ఏంటి ఏం చేస్తాను, ఏం పెట్టాలి, అసలు ఏం వీడియో పెట్టాలి అనేది మార్నింగ్ నుంచి ఆలోచిస్తుంటాను మధ్యలో మధ్యలో, ఈరోజు ఏం వీడియో పెట్టాలి, ఈరోజు ఏం వీడియో పెట్టాలని.
పాప పైకి వెళ్ళింది టెర్రస్ పైకి, చూద్దాం ఏం చేస్తుందో. దుంకుకుంటా చేసుకుంటా ఉంటుంది అనమాట, ఆడుకుంటా ఏం చేస్తుందో చూద్దాం పండు ఒకసారి అయితే.
చీకటి అనిపిస్తుంది ఇల్లు మొత్తం. చింతల్లి కిదాడేం చేస్తున్నావు? సన్ రైజ్ చూస్తున్నావా? ఏడుందమ్మా సన్ రైజ్? ఓ చూడండి సన్ రైజ్ ఎంత బాగుందో. అప్పటి నుంచి చూసుకుంటున్నావా?
కిందికి వెళ్తుంది.
కిందికి వెళ్ళిపోతుంది.
అమ్మ, పికాక్ ఉంది అక్కడ.
పికాక్ ఏడుందమ్మా?
అక్కడ.
మళ్ళా సందులోకి ఎందుకు వెళ్తున్నావు? కింద పడుతావు. దాచిందా లీటర్ లీటర్ పక్కకు రా. బాగుంది బాగుంది బేటా.
వెళ్ళిపోతుంది, పోతుంది.
అవును, ఇంకా దా వ్యూ అది ఆల్రెడీ వెళ్ళిపోతుంది బేటా కిందికి. రీల్ చేస్తా అంటే చేయపోతుంది. ఈవినింగ్ టైం బాగుంటుంది, టెర్రస్ పైన ఇలా వాకింగ్ చేసిన బాగుంటుంది. మా పాప ఒక్కొక్క టైంలో పైకే వస్తుంది అనమాట. పైకి వచ్చి ఎంజాయ్ చేస్తుంటది. ఈ రోజు అయితే రీల్ చేపిద్దాం అనుకున్నా. ఏం మూవీ బేటా అది? కొత్తది, కొత్త మూవీ ఏదో ఉండే కదా,
పుష్ప
పుష్ప 2. పుష్ప 2 ఉంది నాకు తెలుసులే, కానీ వేరేది ఉంది బేటా ఏదో. ఓన్లీ మ్యూజిక్ అది ట్రెండింగ్. ఇందాక సన్ రైజ్ అటు ఉన్నది కదా, మొత్తం కిందికి వెళ్ళిపోయింది. చూస్తుండగానే కిందికి వెళ్ళిపోయింది. షాక్ కదా చింతలే. దా ఇట్రా వచ్చాయి, ఇటు వచ్చాయి బేటా. అప్లిగా చూడు, పట కైట్ ఎగిరేస్తున్నా.
రెండు ఉన్నాయి.
ఎక్కడ
అదిగో చూపిస్తా. అక్కడ అబ్బా
మొత్తం మంచుతోనయింది బేటా, బిల్డింగ్స్ మొత్తం మంచుతో అనిపిస్తుంది. ఈవినింగ్ అయినా కూడా మంచులా కనిపిస్తుంది.
నాకు 2 బెలూన్స్ అనిపిస్తుంది.
ఆ బాబు ఇందాక కైట్ ఎగిరేసి ఎటు వెళ్ళిపోయిండు?
సరే, అక్కడ నాకు 2 బెలూన్స్ అనిపిస్తుంది.
అవును కదా, అలా ఒక్కటి సైడ్ వ్యూ అయితే చాలా బాగుంది వ్యూ మాత్రం.
ఇక్కడ చెప్పు చెప్పు, అది ఏ కలర్ ఉందో చెప్పు.
కొండలతోని చూడు బెట ఎంత బాగుందో కదా.
సరే మమ్మీ mummy
ఈవినింగ్ టైం ఇలా పైకి వచ్చి ఇవన్నీ చూస్తుంటే హ్యాపీగా అనిపిస్తుంది. చింతల్లి సీక్రెట్ ఏంటి అంటే గిందికే కదా నువ్వు వచ్చి ఇవన్నీ చూసుకుంటూ ఉంటావు కదా.
mummy 3 balloons
ఒక్కొక్క టైంలో వచ్చి ఎంజాయ్ చేస్తుంది మా పాప.
అమ్మ, 3 బెలూన్స్ చూపించి అమ్మ,
ఏంటి ఏడున్నాయి నానా? బ్లర్ వస్తుంది, మంచి క్లారిటీ వస్తలేదు.
ఇదే నేను చూపిస్తా.
వచ్చింది. అవునవును. అరే ఓ ఇది చూసుకో, కైట్ అనుకున్నాను. అరే చందమామ చూడు, మూన్ ఎంత బాగుందో
ఇప్పుడు వచ్చింది అమ్మ, నేను చూపిస్తా.
చూడండి. పైకి వెళ్ళిపోయినావా? ఏముంది? అరే మూన్ బాగుంది బెటా, చూడండి ఎంత బాగుందో. మెల్లగా మెల్లగా పడిపోతావు, వస్తున్నాండు ఒక్క నిమిషం. ఒక్కమ్మా ఒక్కమ్మా, నువ్వు స్టెప్స్ ఏమి వేయక్కర్లేదు ఈడ. ఏ ఉండి చింతలు ఉండు ఒక్క నిమిషం.
ఈ నుంచి క్లారిటీగా కనిపిస్తాయి బెలూన్స్.
ఆ బాబు కైట్ ఎగిరేసారు చూడండి, ఎంత పైకి ఎగిరిందో, ఆకాశంలో ఉన్నట్టుంది కైట్ మాత్రం. మూన్ పక్కకే ఉన్నట్టు అనిపిస్తుంది, కైట్ ఎగురుతున్నట్టు అనిపిస్తుంది.
అమ్మ, మమ్మీ బ్లాక్ మ్యాజిక్ చేస్తుంది.
అమ్మ, బ్లాక్ మ్యాజిక్.
అక్కడ పిల్లలు చూడండి ఎగిరేస్తుంది. ఈ పిల్లలు ఎగిరేస్తున్నారు. ఆల్రెడీ పైకి వెళ్ళిపోయింది.
మమ్మీ.
ఇంకా దా బేటా, ఈవినింగ్ అయింది, ఇంట్లోకి వెళ్దాం.
Mummy, black magic.
Black magic ఏందన్నా?
అక్కడ నీకు ఒక థ్రెడ్ ఒకటి అది కనిపిస్తుంది, స్టిక్. ఆడ ఒక స్టిక్ లాంటిది కనిపిస్తుంది. బ్లాక్ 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 ఉంది, white and black, white and black. అట్లా పెట్టి బ్లాక్ మ్యాజిక్ చేస్తారు. అది పోదు మనకి.
ఇంకా దా, ఇంకా దా.
మమ్మీ, నేను ఇక్కడికి వెళ్ళిపో.
కైట్. ఇంకా దమ్మా, వెళ్ళిపోదాం దా కిందికి మెల్లగరా. చింతలే.
ఆగు, నేను వస్తున్నా.
కొప్పు మాత్రం సూపర్ వేసుకుంటుంది.
నువ్వు అట్లా
ఫాస్ట్గా దిగిపోతుంది.
మమ్మీ, నువ్వు అట్లా వీడియో దిక్కు చూసుకుంటుంటే నీవు
మరి స్లోగా దిగాలి బెట్ట, స్లిప్ అయితే. అయిపోయింది. ఇంకా దా, వెళ్దాం నా ఇంట్లోకి.
అమ్మ, టవర్.
ఇలా అయితే గడిచిపోయింది కదా మనకి సండే. ఎటున్నా మేమిద్దరమే, ఇంకా డైలీ మేమిద్దరమే. ఏ, ఇంకొక కైట్ వచ్చింది.
అమ్మ, ఇంకో ఆయన ఎవరో కైట్ ఎగరేస్తుండే. ఆ మంచి ఎవరో కైట్ ఎగరేస్తుంది చూసినా?
ఏం కావాలి నాన్న?
థమ్స్ అప్ తాత.
కోకో కోలానా, స్ప్రైటా, థమ్స్ అప్పా? నాకు తెలుసు నువ్వు థమ్స్ అప్పే తీసుకుంటావని.
థమ్స్ అప్, మళ్ళీ వచ్చే సండే కోకా కోలా.
పో ఇంకా పోయి. మా పాప వస్తుందంట, తనకి ఇట్లా పోయాలంటే ఇష్టం అనమాట. అందుకే చెప్పిన నీకు రాదని చెప్పి. గట్టిగా పట్టుకొని, వాడ పట్టుకొని, నేను ఓపెన్ చేస్తా. ఓ, పొంగియానా, పొంగియానా నాన్న? ఎక్కువ థమ్స్ అప్ ఇష్టపడుతుంది. చూడండి ఎట్ట పోసి. స్లో స్లో పొంగు వచ్చేస్తుంది, పొంగు. ఊదొద్దు మళ్ళా, ఓ, అది అదే పోతుందన్న, నురుగు పోతుంది. చాలు చాలు చాలు, మళ్ళీ వేరే అయిపోయింది, ఇంకో గ్లాస్ లో. నేను కూడా ఎక్కువ థమ్స్ అప్పే తాగుతాను, ఎప్పుడన్నా ఒకసారి కోకో కోలా అంతే. స్ప్రైట్ కూడా ఎప్పుడన్నా, కానీ ఎక్కువ థమ్స్ అప్పే. ఈమెకు ఎక్కువ కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతుంది, తన కోసమే. చేసొద్దా? చేస్. ఈరోజు సండే కదా, అందుకే మేమిద్దరమే ఉన్నాం, మేమిద్దరమే ఎంజాయ్ చేస్తున్నాం అన్నమాట. పాప చేస్.
ఈరోజు సండే కదా, మేము ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. వాళ్ళ డాడీ లేడు, డ్యూటీకి వెళ్ళిపోయిండు. మళ్ళీ మార్నింగ్ రొటీన్, ఇంకా మార్నింగ్ మళ్ళీ పాప స్కూల్కి వెళ్ళిపోతుంది, రెడీ చేయడము, ఇంట్లో ఉండే పనులు చేసుకోవడం అంతే, ఇంకేం ఉండదు. అందుకే ఏ వీడియో చేయాలి, ఏ కంటెంట్తో చేయాలి అనేది అయితే అస్సలు అర్థం కావట్లేదు నాకు. అందుకే వీక్లీ ఒకటైతే పెట్టాలని అయితే డిసైడ్ అయితే అయ్యానమాట. అది ఎంతవరకు చూడాలి. వీక్లీ పెడతానా, కొంచెం లేట్ అవుతుందా, అటు ఇటు అవుతుందా అయితే తెలియదు. అయిపోయిందా? పోసుకో పోసుకో. ఎక్కువ తాగొద్దు నాన్న, కొంచెం కొంచెం తాగాలి. ఇదన్నమాట ఫ్రెండ్స్ మా Sunday Vlog అయితే. నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఈ వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే చేసుకోండి ఈ వీడియోకి.
మన ఛానల్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదు.
అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్
చెప్పు నాన్న.
మీ అందరికి కూడా చేస్.
అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
బాయ్.
మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం.
Bye friends, bye.